చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, కాంగ్రెస్ పార్టీ.
చేతి గుర్తుకే మన ఓటు. రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
వేరే వాళ్ళకి ఇవ్వాలి, వేరే వాళ్ళకి.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి. ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చింది అనేది ప్రభుత్వం ఇప్పుడు మనం చూస్తా ఉన్నారు. మీరు గిట్ట చూసిండ్రు. ఇంకా మూడేళ్ళు రూలింగ్ ప్రభుత్వం మనదే ఉంది కనుక అభివృద్ధి ఏమున్నా ఇక్కడ మీ గల్లీ లోపల ఏది కావాలని అన్నా సీసీ రోడ్డు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, లైటింగ్ వ్యవస్థ కానీ, ఈ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
చేతి గుర్తుకు ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి. అభ్యర్థి
కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే.
కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలి. కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలి.
పదహారో వార్డు ప్రజలందరికీ నమస్కారం. పదహారో వార్డు ప్రజలందరికీ నాకు ఒక్క అవకాశం ఇవ్వండి, నేను అందుబాటులో ఉంటాను. జగ్గారెడ్డి గారి ఆశీర్వాదం ద్వారా నాకు ఈ అవకాశం వచ్చింది. మళ్ళా మన వార్డులో ఉన్న పెద్దలందరూ నాకు మద్దతు పలికి అందరూ కష్టపడి పనిచేస్తుర్రు. వీళ్ళందరికీ కూడా ఎంతో కృతజ్ఞతలు. ఈ ఒక్క అవకాశం ఇవ్వండి, నేను కష్టపడి కొట్లాడి సార్తో ఏమన్నా మాట్లాడి మేమందరం కష్టపడి ఈ పనులు ఏ పనులున్నా పెండింగ్ పనులు చేపిస్తామని మాటిస్తున్నాను. ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి, నేను ఎప్పటికీ అందుబాటులో ఉంటాను. Thank you.
నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే జగ్గారెడ్డి సాబ్కి thank you. నేను పార్టీలో చేరడానికి కారణం ఏంటంటే, పోయిన ఐదు సంవత్సరాలు డెవలప్మెంట్స్ అయితే లేదు, అహంకారంతో ఈడ నడిచింది. అందుకోసమే ఇవాళ వ్యక్తిగతంగా చూసుకుంటే క్యాండిడేట్ మంచోడు ఉన్నాడు. రెండోది మన సంగారెడ్డిలో డెవలప్మెంట్ అవుతున్నాయంటే జగ్గారెడ్డి సాబ్తోనే అవుతున్నాయి. అందుకోసమే జగ్గారెడ్డి సాబ్ ఇచ్చిన హామీలకు మేము కూడా కట్టుబడి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మేము శాంతికి సపోర్ట్ ఇస్తున్నాము. పదహారవ వార్డు నుంచి అందరు కూడా శాంతికి మంచి మెజార్టీతోటి గెలిపించాలని మీ అందరికీ నా యొక్క విన్నపము. ఏం వర్క్ ఉన్నా కానీ మేము ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉండి మేము పనిచేస్తామని చెప్పేసి మీకు మీడియా ద్వారా చెప్తున్నాం.
రోజు సంగారెడ్డి పదహారో వార్డు లోపట శాంతికుమారన్నను గెలిపించాలని గౌరవ టీపీసీసీ అధ్య వర్కింగ్ ప్రెసిడెంట్ తూర్పు Jayaprakash Reddy, T G I C C chairman Nirmala Jayaprakash Reddy గారి ఆదేశానుసారం పదహారో వార్డు ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. నాకు సంగారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నేను పనిచేయడం జరుగుతూ ఉంది. కానీ ఈ వార్డు ఇన్ఛార్జి ఇచ్చినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఇవాళ ఏదైతే పదహారో వార్డు లోపల శాంతికుమారన్నను భారీ మెజార్టీతో గెలిపించాలని ఇంటింటా ప్రచారంలో భాగంగా అత్యధిక సంఖ్యలో పాల్గొని ఇవాళ శాంతకుమారన్నను కాంగ్రెస్ పార్టీ తరపున బీఫామ్ ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో వాటి లోపట ప్రభుత్వం అమలు చేసింది. మొన్న గృహజ్యోతి కింద తీసుకున్నట్టయితే యాభై రెండు లక్షల ఎనభై రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది లబ్ధిదారులకు మూడు వేల ఐదు వందల తొంభై మూడు కోట్ల రూపాయలు లబ్ధిదారులకు మన గృహజ్యోతి కింద ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క గారు విద్యుత్ శాఖకు మొన్ననే కరెంటు బిల్లు కట్టడం జరిగింది. అందుకని కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో ఒకదాని వెనుక ఒకటి ఖచ్చితంగా నెరవేర్చుకుంటూ ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కనుక మున్సిపల్ పా మున్సిపల్ ఎన్నికల్లో కౌన్సిలర్లను కాంగ్రెస్ పార్టీ తరపున ఉన్నటువంటి వ్యక్తులందరినీ గెలిపించుకొని మున్సిపాలిటీలోనికి వెళ్ళినట్టయితే రేపు పొద్దుగల మున్సిపల్ చైర్మన్ గిట్ట మన అభ్యర్థి ఉంటాడు కనుక ఫండ్స్ కానీ, సంబంధించినటువంటి డెవలప్మెంట్ సీసీ రోడ్స్ కానీ, డ్రైనేజీలు కానీ, విద్యుత్ వ్యవస్థ కానీ, స్థానికంగా సంబంధించినటువంటి ఇండ్లు లేని వారికి ఎవరైతే స్థానికంగా ఇండ్లు లేకుండా ఉన్నవారు స్థలం ఉండి ఇల్లులు కట్టుకోలేని ఉన్న వాళ్ళైతే ఉన్నారో ఇందిరమ్మ ఇండ్ల కింద మన శాంతికుమార్ అన్నగారు మంజూరు చేయించి వాళ్ళందరికీ కట్టిస్తారు. ఖచ్చితంగా నిలబడి వాళ్ళకు వెన్నంటి ఉంటారని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి పదహారో వార్డు అభ్యర్థిని భారీ సంఖ్యలో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ గెలిపించాలని కోరుకుంటున్నాను.
పదహారో వార్డు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు చూస్తున్నాం, భారతదేశంలో కాంగ్రెస్ పార్టీ మన స్వాతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి పార్టీ. ఎందుకంటే పేదల గురించి ఆలోచించి పేదల అభ్యున్నతికై పోరాడే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు రాష్ట్రంలో కూడా రేవంత్ రెడ్డి గారి సర్కారు ఆరు అమలులో ఆరు అమ గ్యారంటీలు అమలులో కృషిగా ఈరోజు మన ఇళ్లలో ఉచిత కరెంట్ వస్తుంది అంటే, గ్యాస్ సబ్సిడీ వస్తుందంటే, ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అవుతున్నాయంటే, అలాగే ఆ మహిళలందరికీ బస్సు ఫ్రీ సౌకర్యం ఉంది అంటే రేవంత్ రెడ్డి గారి సర్కార్యం సౌకర్యం. అలాగే ఈరోజు సంగారెడ్డిలో జగ్గారెడ్డి నాయకత్వంలో మనకి ఎంతో అభివృద్ధి జరిగింది. అలాగే సంగారెడ్డిలో ఈరోజు మనం వార్డు ప్రకారం చూసుకుంటే పోయినసారి ఉన్న నాయకులు ఎవరు కూడా పట్టించుకోకుండా చాలా మురికి మురికి వాడలు అలాగే ఉన్నాయి, రోడ్లు అలాగే ఉన్నాయి. వాళ్ళు అంతా ఓన్లీ డబ్బు సంపాదించుకోవడానికి మాత్రమే వాళ్ళు కౌన్సిలర్ అయ్యారు తప్ప ఎవరు కాదు. ఈరోజు శాంతి కుమార్ ఒక యువక యువ నాయకుడు, ఆయన ఆధ్వర్యంలో మన పదహారో వార్డు బస్తీ అభ్యున్నతికై మేమందరం కూడా కంకణబద్ధులమై పోరాడి ఆయన సర్పంచ్ సర్పంచ్ ఎలక్షన్లో ఎట్లయితే మన కాంగ్రెస్ పార్టీ వచ్చిందో సంగారెడ్డి మున్సిపాలిటీ కూడా చైర్మన్ గెలిపించుకొని మన కౌన్సిలర్ని గెలిపించుకొని ఎక్కడైతే రోడ్ల పనులు ఉన్నాయో, ఎక్కడైతే మోర్ల పనులు ఉన్నాయో, ఎవరికైతే పేద కుటుంబాలకు ఇండ్లు పట్టాలు లేకుండా స్థలాలు లేకుండా ఉన్నారో వాళ్ళకి ఇల్లు పట్టాలు ఉన్న వాళ్ళకి ఇల్లు కట్టియడం, అలాగే స్థలాలు లేని వారికి ఇళ్ళ స్థలాలు ఇచ్చి వాళ్ళకందరికీ కూడా ఇల్లు కట్టించే విధంగా కృషి చేస్తాం. ఎవరైనా ఏ టైంలో ఏ అప ఆపదున్నా సరే ఇంటి ఇరవై నాలుగు గంటల్లో ఎప్పుడు ఫోన్ చేసినా సరే అందుబాటులో అందుబాటులో ఉన్న నాయకత్వం కాంగ్రెస్ పార్టీ నాయకులమందరం కూడా మేమందరం కూడా కంఠబద్ధమై కూడా మాట్లాడుతున్నాం. ఎందుకంటే ప్రతి వార్డు నుంచి ప్రతి బస్సు నుంచి మేమందరం కూడా జగ్గారెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం. ఆయన నాయకత్వంలోనే సంగారెడ్డి అభివృద్ధి చెందుతుంది, అలాగే మన బస్తీ కూడా శాంతికుమార్ నాయకత్వంలోనే అభివృద్ధి చెందుతుంది. కాబట్టి మేమందరం మీకు మాటిస్తున్నాం, ఎవరైనా ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా మాకు ఇరవై నాలుగు గంటలు ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు. మీ అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి వచ్చి వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని మా అందరి యొక్క విన్నపం. అందరికీ నమస్కారం.
ఈ వార్డులో పనిచేస్తున్నటువంటి అందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం చేస్తూ, మరి ఈ వార్డు అభివృద్ధి గురించి కూడా మనకు పోయినసారి కూడా కొద్ది స్వల్ప మెజార్టీతో స్వల్ప ఓట్లతో ఓడిపోయి మరి ఈరోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ టికెట్ మీద పోటీ చేస్తున్నందుకు చాలా సంతోషం. దీనికి అందరికీ కృషి చేస్తున్నందుకు మళ్ళీ వినోద్ కుమార్ గారికి పెప్సీ, మళ్ళీ అలాగే ఉస్మాన్ భాయ్ కూడా నిన్న కూడా జాయిన్ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి పనులను చూసి కూడా వాళ్ళు ఆకర్షితులై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జరగడం జాయిన్ జరగడం జరిగింది. కాబట్టి పదహారవ వార్డు ప్రజలకు ఒకటే చెప్తున్నాం, ఏ ఏ పని ఉన్నా ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా మరి శాంతికుమార్ ఉంటాడు. ప్రతి గల్లీ నుంచి కూడా మేము కూడా ఉన్నాము. కాబట్టి ఈ పదకొండవ తారీఖున జరగబోయే ఎలక్షన్లో మరి కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిని శాంతికుమార్ని అత్యధిక మెజార్టీతో గెలిపించి అందరూ కూడా అందుబాటులో ఉండే క్యాండిడేట్ గెలిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.